My dear family, నాకు చిన్న డౌట్ అండి, అది మీరు క్లారిఫై చేస్తారని అనుకుంటున్నా. ఏంటంటే అందరికీ ఒక్కొక్క ప్లేస్ ఫ్రమ్ ఉంటుంది. అండ్ పక్షికి ఒక చెట్టు, ఆ చెట్టు తన నివాసం, చెట్టుకి ఒక గూడు పెట్టుకుని దాంట్లో ఉంటుంది. మళ్ళీ ఆవు, గేదె వాటికి నివాసం షెడ్ అండ్ పాక అలా ఉంటుంది. మరి ఒక ఆడపిల్లకి ఫ్రమ్ అంటూ ఏముంటుంది అనొచ్చు. పెళ్ళైన వాళ్ళకి అత్తగారి ఇల్లు ఫ్రమ్ కదా, మీరు ఎందుకు అలా అంటున్నారు అని. ఎలా అవుతుందండి అది? ఎందుకు మేము చెప్తాం. అది ఎలా అంటే, పెళ్ళి కానంతసేపు, పెళ్ళి అవ్వకన్నా పెళ్ళి అవ్వకముందు అమ్మ వాళ్ళ ఇల్లు తన ఇల్లుగా చాలా ఫీల్ అవుతుంది ఒక అమ్మాయి. అమ్మ వాళ్ళ ఇల్లే తన నివాసం, తన ఫ్రమ్, తన సర్వస్వం అనుకుంటుంది. వన్స్ మ్యారేజ్ అయ్యాక, అత్తగారింట్లో అడుగు పెట్టాక అమ్మ వాళ్ళ ఇల్లు పరాయి ఇల్లు అయిపోద్ది. ఎప్పుడైనా అమ్మవారి ఇంటికి వెళ్ళినప్పుడు త్రీ are four days ఉన్నాక ఇంకా ఎన్ని రోజులు ఉంటారు, అయితే మీ ఇంటికి ఎప్పుడు వెళ్తారు అనే క్వశ్చన్స్ చాలా వస్తాయి. అలాగా అమ్మవారి ఇల్లు మనకి పరాయిల్లు అయిపోద్ది. సరే, అత్తగారి ఇల్లు మన ఇల్లు అనుకుంటాకి లేదు. ఎలా అనుకున్నారు? ఎప్పుడైనా సమ్ గొడవలు వచ్చినప్పుడు అత్తగారింట్లో ఏమంటారు? ఆ ఇంటిగా నుంచి వచ్చావు, నువ్వు బయట పిల్లవు, మాలో మమ్మల్ని ఇలా ఎదిరిస్తున్నావా, మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నావా, నువ్వు బయట అమ్మాయివు, బయట దానివి అన్నట్టు మాట్లాడతారు. మరి ఇంతకీ మేము ఎక్కడ అంటే ఎక్కడ ఉండాలి? మాకంటూ ఫ్రమ్ లేదా? ఓన్లీ ఆధార్ కార్డుల్లో, రేషన్ కార్డుల్లో మాట వరుసకి మా ఫ్రమ్ ఇది అని చెప్పి రాయడమే, మాకంటూ ఒక ఫ్రమ్ లేదు. ఈ.